ఆరు దిక్కులు మనకు ఆదర్శం కావాలి. వేదం చెప్తుంది, ప్రాచీ దిగగ్నిరధిపతి రసితో రక్షితాదిత్య ఈశవ. తూర్పు దిక్కున అగ్నిస్వరూపుడైన ఈశ్వరుడు సూర్యుని ఉత్పత్తి చేస్తున్నాడు, సూర్యకిరణాలను ఉత్పత్తి చేస్తున్నాడు. మనము తూర్పు దిక్కును ఆదర్శంగా తీసుకొని అగ్ని స్వరూపులమై అజ్ఞానాన్ని దూరం చేయాలి. అగ్ని స్వరూపులమై సత్యాన్ని ప్రకాశింపజేయాలి. దక్షిణాదిగింద్రోధిపతి స్థిరశ్చిరాజి రక్షితా పితరేశ్వర. దక్షిణ దిక్కుకు ఇంద్రుడు అయిన పరమేశ్వరుడు అధిపతి. అతడు చంద్రకిరణాల ద్వారా విషాన్ని హరింపజేస్తున్నాడు. మనం కూడా ఇంద్రులమై భగవంతుడి యొక్క ఆదర్శాన్ని తీసుకొని ఇంద్రులమైపోయి ప్రపంచంలో ఉన్న విష స్వభావాన్ని నశింపజేయాలి, హరింపజేయాలి, దుష్టత్వాన్ని హరింపజేయాలి. ప్రతీచి దిగ్వరుణోధిపతి పృదా ఆకు రక్షితాన్నమిషవ. పడమర దిక్కుకు పవిత్ర స్వరూపుడైన ఈశ్వరుడు అధిపతి. అతడు అన్నం ద్వారా ప్రజలను రక్షిస్తున్నాడు. మనం కూడా పవిత్రులమై ఈ ప్రజల యొక్క ఆహార కొరతను తీర్చాలి. పరమేశ్వరుని పవిత్రతను ఆదర్శంగా తీసుకొని ఆహార పదార్థాలను సమాజానికి అందించాలి. ఇది వైశ్యుల ధర్మం అవుతుంది. తూర్పు దిక్కు బ్రాహ్మణుల ధర్మం అవుతుంది. దక్షిణ దిక్కు క్షత్రియ ధర్మం అవుతుంది. బ్రాహ్మణులు అగ్నిస్వరూపుడైన ఈశ్వరుని ఆదర్శంగా తీసుకొని అజ్ఞానాన్ని రూపుమాపాలి. క్షత్రియులు ఇంద్రస్వరూపుడైన ఈశ్వరుని ఆదర్శంగా తీసుకొని అన్యాయాన్ని జయించాలి. వైశ్యులు పడమరకు అధిపతి అయిన పవిత్ర స్వరూపుడైన పరమాత్మను ఆదర్శంగా తీసుకొని ప్రజలందరికీ అన్నపానీయాలు అందించాలి. ఉదీచి దిక్ సోమోధిపతి స్వజో రక్షిత శనిరిషవ. ఉత్తరం దిక్కుకు సౌమ్య స్వరూపుడైన ఈశ్వరుడు అధిపతి. శూద్రులు సౌమ్య స్వరూపుడైన ఈశ్వరుణ్ణి ఆదర్శంగా తీసుకొని సౌమ్యంగా అందరికీ సుఖాలనివ్వాలి. విద్యుత్తులాగా అందరికీ సహకరించాలి.
ధ్రువాదిగ్విష్ణురధిపతి కల్మాషగ్రీవో రక్షిత వీరుదేశ. సన్యాసులు కింది దిక్కునకు అధిపతి అయిన విష్ణు స్వరూపుడైన పరమేశ్వరుని ఆదర్శంగా తీసుకొని అంతటా వ్యాపించాలి. వ్యాపించి అంతటా ఉన్న కలుషితాలను దూరం చేయాలి. ఇది సన్యాసి ధర్మం. ఊర్ధ్వాదిక్ బృహస్పతిరధిపతి శ్విత్రో రక్షిత వర్షం శవ. జీవన్ముక్తులు బృహస్పతి అయిన పరమేశ్వరుని ఆదర్శంగా తీసుకోవాలి. ఈ ప్రపంచంపై సుఖమనే వర్షాన్ని కురిపించాలి. జీవన్ముక్తుడు అయ్యే వరకు, అంటే నితాంత ముక్తి లభించే వరకు ఈ జీవన్ముక్తుడు ఈ ప్రపంచంపై ఆనంద వృష్టిని కలగజేస్తూనే ఉండాలి. అందుకు మనం జీవన్ముక్తులం కావాలి. అన్ని ధర్మాలను పాటిస్తూ సమాజం అందరి సంక్షేమాన్ని చూస్తూ ప్రతి వ్యక్తి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అన్ని వర్ణాలను, అన్ని ధర్మాలను పాటించవచ్చు. ఈ అన్ని దిక్కులు కూడా మనుషులందరికీ ఆదర్శమే. బ్రాహ్మణులకు అగ్నిస్వరూపుడైన ఈశ్వరుడు ఆదర్శమైనప్పటికీ మానవులందరికీ కూడా అగ్నిస్వరూపమైన ఈశ్వరుడు ఆదర్శం కావాలి. మనలో ఉన్న అజ్ఞానాన్ని మనం తొలగించుకోవాలి. ఇంద్రుడు ఆదర్శమై మనలో ఉన్న అన్యాయాన్ని మనం తొలగించుకోవాలి. పవిత్రుడు ఆదర్శమై మనలో ఉన్న పేదరికాన్ని మనం తొలగించుకోవాలి. సౌమ్యుడు అయిన ఈశ్వరుడు కేవలం శూద్రులకే ఆదర్శం కాదు, మానవుల మాత్రులందరికీ కూడా ఆదర్శమై మన కర్మలు మనం నిరాడంబరంగా చేసుకుంటుండాలి. మనకు మనం సాయం చేసుకుంటూ ఇతరులకు కూడా సాయం చేయాలి. ఇది వర్ణధర్మాలకు మాత్రమే ఆదర్శం కాదు, వ్యక్తి ధర్మాన్ని కూడా ఈ ఆరు దిక్కులు ఆదర్శమే. ఆ తర్వాత మానవులందరూ కూడా, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అందరూ కూడా సన్యాసి భావంతో ప్రపంచంలోని చెడును దూరం చేస్తున్నారు. పరమేశ్వరుడు, దయాళు అయిన పరమేశ్వరుడు, మనము ఏ వర్ణం వారిమైనా ధర్మాన్ని మనము పాటిస్తే మనకు జీవన్ముక్తి కలుగజేస్తాడు. ఆ జీవన్ముక్తిని పొంది నితాంత ముక్తి పొందే వరకు ఈ జగత్తుపై ఆనంద వర్షి కురిపిస్తూనే ఉండాలి, ఆనంద వృష్టి కలుగజేస్తూనే ఉండాలి, ఆనందాన్ని వర్షింపజేయాలి. అది మానవులందరి లక్ష్యం కావాలి.